రాష్ట్రమంతా కూటమి గెలిచిన రెండు నియోజకవర్గాల్లో మాత్రం విజయం అసాధ్యమనుకున్నారు. చివరకు కొన్ని సర్వేలు కూడా అదే చెప్పడంతో కూటమి నేతలకు కాస్త ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. తీరా రిజల్ట్స్ వచ్చాక రెండు చోట్ల tdp ఘన విజయం సాధించింది. అక్కడ మిత్రపక్షాల ఓట్లు తక్కువే అయినా అద్భుతమైన గ్రౌండ్ వర్క్ తో క్యాడర్ కష్టపడిందట. అంత ఘనంగా చెప్పుకునే ఆ నియోజకవర్గాలేంటి, అందులో సక్సెస్ అయిన నేతలెవరు?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో telugudesam గెలుపు ఊహించిన నియోజకవర్గాలు రెండు. అవి గంగాధర నెల్లూరు, చంద్రగిరి. 2009 వరకు ఇక్కడ కొంత ఓటు బ్యాంకు tdp కి అనుకూలంగా ఉండేది. అయితే నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ రెండు నియోజకవర్గాల్లో telugudesam హవా తగ్గింది. చంద్రగిరిలో tdp కి పట్టున్న ఐరాల, పూతలపట్టు మండలాలను తప్పించి తిరుపతి రూరల్, పీలేరు నుంచి ఎర్రవారిపాల్యం, చిన్నగొట్టిగల్లు మండలాలను కలిపి నియోజకవర్గాలను ఏర్పాటు చేశారు. దీంతో రెండు చోట్ల 2019 వరకు కాంగ్రెస్, వైసీపీ హవానే నడిచిందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. 2014లో చంద్రగిరి నుంచి 4000 మెజారిటీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలవగా జీడీ నెల్లూరు నారాయణస్వామి విజయం సాధించారు. 2019 ఎన్నికలకు ఏడాది క్రితం నియోజకవర్గంలో అడుగుపెట్టిన పులివర్తి వెంకట మానిప్రసాద్ అలియాస్ నాని గ్రూపులను సెట్ చేసుకోవడానికి 6 నెలలు పట్టిందని టాక్ నడిచింది. చాలామంది నేతలు నానికి సహకరించలేదనే వాదనలున్నాయి. తన సామాజిక వర్గంలోని కొంతమంది పరోక్షంగా చెవిరెడ్డికి సహకరించారనే వార్తలు గుప్పుమన్నాయి. నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ హవా కొనసాగడంతో చెవిరెడ్డి రికార్డు స్థాయి మెజారిటీతో విజయం సాధించారు. దానికి తోడు నకిలీ ఓట్లతో పాటు కూడా కీలకంగా మారాయని tdp నేతలు ఆరోపించారు. జరుగుతున్న తప్పిదాలకు చెక్ పెట్టడంతో పాటు నాని, ఆయన కుమారుడు వినీల్ చాకచక్యంగా వ్యవహరించారట. అసలే క్యాడర్ నుంచి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన కుమారుడు మోహిత్ రెడ్డికి టికెట్ ఇప్పించుకోవడంతో వివాదాలు కాస్త ముదిరి పాకాన పడ్డాయట. దీంతో నాని విజయం సునాయాసమైందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. మరో విలక్షణ నియోజకవర్గం జీడీ నెల్లూరు. పులివెందుల తర్వాత అంత బలంగా వైసీపీకి క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్న నియోజకవర్గం జీడీ నెల్లూరు. అక్కడ 2019 వరకు tdp 2 సార్లు విజయం సాధించింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉండడం వైసీపీకి ప్లస్ అయ్యింది. 2019లో గెలిచిన నారాయణస్వామికి డిప్యూటీ సీఎం హోదాతో పాటు కీలక శాఖలను జగన్ ఇచ్చారు. నారాయణస్వామి ప్రెస్ మీట్లలో chandrababu tdp పై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేసేవారు. దానికి తోడు nara lokesh చేపట్టిన పాదయాత్ర కూడా ఆ నియోజకవర్గం వైపు రాకుండా చేయడంతో జనంలో మార్పు మొదలైందట. ఆ విషయం tdp క్యాడర్కి ఎన్నికల్లో ప్లస్ అయిందని రాజకీయ నిపుణుల అంచనా. దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వంపై వచ్చిన వ్యతిరేకతతో నారాయణస్వామి ఘోర పరాజయం మూటగట్టుకున్నారని టాక్. దానికి తోడు tdp అభ్యర్థి థామస్ గత సర్కారు వైఫల్యాలను ఎండగడుతూ వచ్చారు. దీంతో పాటు జగన్, నారాయణస్వామిలపై ఉన్న వ్యతిరేకత tdp కి కలిసి వచ్చిందట. ఊహించని విధంగా రెండు నియోజకవర్గాల్లోనూ పసుపు జెండా ఎగరడంతో తెలుగు తమ్ముళ్లు హ్యాపీ ఫీల్ అవుతున్నారట.